రెండు సకినాలు చాయలు వేసుకొని తినిపోయిన పొద్దున బియ్యం ఇచ్చేకాడికి. ఆడికి పోయేసరికి ఓ పదిహేను ఇరవై మంది ఉన్నారు లైను. నాది ఇరవై నెంబర్ కావచ్చు. ఇలా ఆదివారం కనుక నెట్వర్క్ పనిచేస్తలేదని ఒక్కొక్కరికి ఓ చాలా టైం పట్టింది. మూడు సార్లు ఫింగర్ ప్రింట్స్ పెట్టాలి. ఇక అక్కడ పోయి అక్కడ నిల్చుంటే సగం ఎండ సగం నీడ, గవర గవర ఎటో ఎటో కావాలి అయింది. అయితే ఇన్ని రోజులు ఇంట్లో ఉంటే ఉండి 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 అక్కడ పోయి లైన్లో నిల్చుండేసరికి మొత్తం ప్రాణం అంతా ఆగమాగం అయిపోయింది, గాలి గాలి అయింది. అన్నం ఉండే రాత్రి కొంచెం, అప్పుడు ఏ సల్లన్నం ఎవరు తింటారు, ఇప్పుడు తిన అని సకినాలు చాయలు వేసుకొని తినిపోయినా. ఇప్పుడు గా సలన్నమే దిక్కైంది, గవర గవర కాబట్టింది. ఆయన తింత టమాటా చట్నీ ఉండే, ఆ చట్నీ కలుపుకొని లప లప కలుపుకొని నాలుగు ముగ్గలు ముద్దలు మింగేసరికి అమ్మయ్య కొద్దిగా చల్లబడ్డది. ఎక్కిళ్ళు పడంగా కూడా మింగుతూనే ఉన్నాం. గవరవుడు, చెమటలచ్చుడు, ఆగమాగవుడు, ఆకలట రుచెరగదట, నిద్ర చోటెరగదట అన్నట్టు సలన్నము అప్పుడు ఎవరు తింటారని పోతే ఇప్పుడు గా సలన్నమే దిక్కయింది నాకు. ఏ ఇప్పుడు తినా, ఏం కూర లేదు కదా, సలన్నం ఎట్లా తినాలనుకున్నా. అప్పుడే పోంగా ఆ సకినాలు తినాక చాయ్లా ఇదే తొక్కేసుకొని ఈ నాలుగు ముద్దలు అప్పుడు తినిపోతే ఇప్పుడు ఈ ఆగం కాకపోవు కదా. ఆగో గట్లుంటుంది, గిట్లా చేయకూడదు. అందుకే ఆకలి రుచి ఎరగదు అంటారు.